Congratulations to Volga Video. Volga Video has reached 17 million subscribers. Those of you who have not subscribed, please subscribe to Volga Video.
ఇప్పుడు ఏదైనా ఒక మూవీని లేకపోతే చాలా రీ రిలీజ్‌లు అవుతున్నాయి సార్ మూవీస్. చాలా మూవీస్ అవుతున్నాయి. అండ్ అప్పటికంటే కూడా ఇప్పుడు ఇంకా చాలా ఒక రేంజ్ అప్లాజ్ వచ్చాయి. మొన్న 'నేనింతే' మూవీ రిలీజ్ అయింది సార్. అది అప్పుడు ఫ్లాప్‌లా ఉండింది. మిక్స్డ్ రిజల్ట్ వచ్చింది.
పూరి జగన్నాథ్ గారిది.
యాహ్! కానీ మొన్న రిలీజ్ అయినప్పుడు మొత్తం అసలు థియేటర్‌లో పేపర్‌లు చింపడం, బట్టలు చింపుకోవడం ఫుల్ ఎంజాయ్ చేశారు సార్ మూవీ గురించి. అట్లా మీది ఏదన్నా మూవీ రీ రిలీజ్ అవ్వాలి అనేదన్నా అనుకున్నారా సార్ మీరు?
నా పిక్చర్ రీ రిలీజ్ చేయాలంటే రాజా. ఎందుకంటే ఆడియన్స్ ఇంట్లో ఒంటరిగా చూసేదానికి ఇప్పుడు బోరేసి థియేటర్స్కి మెల్లమెల్లగా మొదలుపెట్టారు. ఇప్పుడు రాజా అనే సినిమా మొత్తం కుటుంబ సభ్యులతో చూస్తే ఈ రోజున మ్యూజికల్గా బాగుంటుంది పిక్చరు, సన్నివేశ బలం ఉంటుంది, సౌందర్యని మళ్ళీ ఒకసారి థియేటర్కి వచ్చి చూసినట్టు ఉంటుంది, ఆడియన్స్ బాగా ఎంజాయ్ చేస్తారు. నాకు తెలిసి ఒక 1 వీక్ అయితే టికెట్స్ దొరకనంతగా బాగా వస్తుంది ఆ పిక్చర్. ఎందుకంటే అది స్పెల్ బౌండ్ అయిపోతారు సౌందర్య పర్ఫార్మెన్స్ అందులో.
సార్ ఇప్పుడు మామూలుగా అన్నిటి గురించి మాట్లాడుకుంటున్నాం కాబట్టి అడుగుతున్నాను సార్ ఇది. ఇప్పుడు ఒకప్పుడు మూవీ రిలీజ్ అయిన తర్వాత నెక్స్ట్ డేనే ఎప్పుడో ఒకసారి రివ్యూ లాగా చెప్పేవాళ్ళు. కానీ అప్పటి వరకు ఆ రివ్యూని పట్టించుకోకుండా జనాలు థియేటర్కి వస్తూనే ఉండేవాళ్ళు. 50 డేస్, 175 డేస్ లేకపోతే 200 డేస్ ఇయర్లు ఆడిన మూవీస్ కూడా ఉంటుండేవి. కాకపోతే ఈరోజు ఫస్ట్ ఒక షో పడుతుంది, దానికి రివ్యూ రైటర్స్ వెళ్తారు, ఒక రివ్యూ రాసి ఒక వెబ్సైట్లోనో ఎందులో దాంట్లోనో పోస్ట్ చేసేస్తారు సోషల్ మీడియాలో. ఆ తర్వాత దానికి ఉన్నట్టుండి అయితే ఫుల్ హైప్ కలెక్షన్స్ అన్నా వస్తాయి, లేకపోతే మొత్తానికి సినిమా బాగాలేదంట అనే టాక్ అయితే వస్తుంది. రివ్యూస్ వల్ల మూవీస్కి ఇలాంటి ఇబ్బంది జరుగుతున్నప్పుడు ఏమనిపిస్తుంది సార్ ఒక సీనియర్ డైరెక్టర్గా?
అంటే ఈ మధ్య నేను నాగవంశీ గారి మాటలు చూసినప్పుడు అంటే నిజంగా ఆ బాధ అది అనుభవించే వాళ్ళకే తెలుస్తుందమ్మా. ఎంత కష్టపడి ఇంత బడ్జెట్ అని పెట్టుకుని ఆ యాక్టర్స్తో మంచి పర్ఫార్మెన్స్ రాబట్టుకున్న సినిమాలు రాంగ్ రివ్యూస్, అంటే పిక్చర్ బాగా ఆడుతున్న కొన్ని రాంగ్ రివ్యూస్ వస్తున్నాయి. ఈ రోజున మనం మెట్రో రైల్లో వెళ్ళేటప్పుడు ఈ రివ్యూస్ వల్ల ఎంత స్పాయిల్ అవుతున్నామంటే మన ఫిల్మ్ ఇండస్ట్రీ, మెట్రో రైల్లో వెళ్తే ఎవరు ఎవరి గురించి తిరిగి మాట్లాడుకోవట్లా, 24 గంటలు ఇదే ఇది చూసుకోవటం అంత. మీరు ఎక్కడన్నా చూడండి, ఏ దీనిలో కానీ మొత్తం ఏ ట్రైన్స్లో ఎక్కడన్నా వెళ్ళండి, ఫ్లైట్ల్లో కానీ ఇది తప్ప వేరేది లేదు. వాళ్ళకి ఏంటంటే ఈరోజు సినిమా రిలీజ్ అయింది, రివ్యూ ఏంటి అని చెప్పి మొత్తం చెక్ చేయటం మొదలు పెడతారు. ఇది రివ్యూ బాగలేదంటే ఇంటి దగ్గర వాళ్ళు మీరు రండి సినిమా చూద్దాం అని వాళ్ళకి వీళ్ళే మెసేజ్ ముందు ఇచ్చేస్తారు, చెత్త అంటది ఇప్పుడు రేపు ఓటీటీలో వస్తుందిలే అని. అది తప్పు కదమ్మా. మనం ఫిలిం ఇండస్ట్రీలో ఉంటూ మనం మన సంస్థని కొంచెం ఎదిగేలాగా చూసుకోవాలి. మనం దానిలో సర్వైవ్ అయ్యేవాళ్ళం కాబట్టి అది ఎంతోమంది బాధపడే విషయమే అది. సో నాకు రివ్యూ అనేది ఒక రెండు, ఇదివరకు వన్ వీక్ వచ్చేదమ్మా రివ్యూ. వన్ వీక్ వచ్చేది. ఇప్పుడు ఏంటంటే ఆల్రెడీ సినిమానే రివ్యూ చేస్తున్నారు. సినిమా జరుగుతుండగా పాయింట్ పాయింట్ రివ్యూ చేస్తున్నారు.
అదే.
ఇక్కడ బాగుంది, ఇక్కడ హైలైట్గా ఉంది, ఇక్కడ పరమ చెత్త, ఇవన్నీ పెడుతున్నప్పుడు ఏంటంటే ఆడియన్స్కి ఇంట్రెస్ట్ పోతుంది సినిమా మీద. పైగా సినిమా అనేది ఇదివరకు ఎక్కడో స్టూడియోల్లో ఉండేది. ఇప్పుడు అన్ని ఇళ్లల్లో షూట్ చేస్తున్నప్పుడే దానికి కొంచెం గ్లామర్ తగ్గింది. సో రివ్యూస్ అనేది ఒక వన్ వీక్ పెడితే చాలా బాగుంటుంది నా ఉద్దేశం.